అమర్ రామ్మూర్తిని ఇంటికి తీసుకుని వస్తాడు. బాబుగారు అని చెప్పి రామ్మూర్తి పిలుస్తూ ఉండగా అమర్ వెళ్ళి ఆరు ఫోటోకి అడ్డుగా నిలబడతాడు. మీరు కోరుకున్నట్టుగానే మీ గతాన్ని మీ కళ్ళ ముందు ఉంచబోతున్నాను. నేను వెయ్యబోయే ఒక్క అడుగుతో ముప్పై సంవత్సరాల మీ బాధ తీరిపోబోతుంది అంటూ అమర్ ఒక్కసారిగా పక్కకి తప్పుకుంటాడు. ఇక దాంతో ఆరు ఫోటోని చూడగానే రామ్మూర్తి ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరోపక్క ఆరు, గుప్తా ఇద్దరు కూడా అక్కడే నిలబడి ఉంటారు. ఇక అప్పుడే బాగి కూడా పరిగెత్తుకుంటూ వచ్చి గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఎదురుగా ఆరు ఫోటోకి దండ వేసి ఉండడంతో బాగి అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాబుగారు, అది మీ భార్య ఫోటో కదా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఇక అలా అమర్ భార్య ఆరునే తన కూతురు అన్న విషయాన్ని తెలుసుకున్న రామ్మూర్తికి గుండెల్లో ఒక్కసారిగా అగ్నిపర్వతాలు బద్దలవుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇక తన కన్న కూతురు ఆరు చనిపోయిందన్న నిజాన్ని తట్టుకోలేక రామ్మూర్తి అలా గుండె పట్టుకొని కన్నీళ్లు పట్టుకుంటూ ఉంటే బాగి కూడా గుమ్మం దగ్గర నిలబడి ఆరు ఫోటోను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి మొత్తానికైతే రామ్మూర్తికి బాగీకి ఇద్దరికి కూడా నిజం ఒకేసారి తెలిసిపోయింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.